ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ప్రియ భగవద్బంధులారా, శ్రీ ఈరోజు విష్ణు సహస్రనామంలోని ఆ ఏడు ఎనిమిది తొమ్మిది శ్లోకాలు. అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రతర్దన ప్రభూతస్తత్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం. అగ్రాహ్య కర్మేంద్రియముల ద్వారా కానీ జ్ఞానేంద్రియముల ద్వారా కానీ గ్రహింపురానివాడు, శాశ్వత సర్వకాలములందు ఉండేవాడు, కృష్ణ భక్తుల హృదయాల్లో ప్రేమతో ఆకర్షించుకునేవాడు, లోహితాక్ష జీవిత పరమావధిని గ్రహించని వారి పట్ల గుడ్లెర చేయవాడు, ప్రదర్దన ప్రళయకాలమున సర్వమును నశింపజేయవాడు, ప్రభూత సర్వజ్ఞత్వాదుల్లో పరిపూర్ణుడు, త్రికకుబ్ధామ స్వర్గమర్త్య పాతాళ అళాదులకు ఆధారమైన వాడు, పవిత్రం భక్తుల హృదయమును పరిశుద్ధమనర్చువాడు, పరం మంగళం స్మరణ మాత్రముననే అశుభములను తొలగించి మేలు చేకూర్చువాడు అయిన శ్రీమన్నారాయణకు శిరస నమస్కరిస్తున్నాను. తదుపరి ఎనిమిదో శ్లోకం. ఈశానః ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదన. ఈశానః సర్వభూతములను శాసించువాడు, ప్రాణద జీవకోటిలో చైతన్యమును నడగూర్చువాడు, ప్రాణ ప్రాణశక్తి స్వరూపుడైన వాడు, జ్యేష్ఠ సనాతనుడైన వాడు, శ్రేష్ఠ ఉపమింపరాని మహిమాదులు కలవాడు, ప్రజాపతి సర్వప్రాణులను సంరక్షించువాడు, హిరణ్యగర్భ విశ్వగర్భమునందు నుండివాడు, గర్భమును భూగర్భ ప్రపంచమునకు పుట్టినలైన వాడు, మాధవ మౌన జ్ఞాన యోగాదుల తెలియ అయినవాడు, మధుసూదన కామవాసన నిర్మూలించేవాడు అయిన శ్రీమన్నారాయణకు శిరస నమస్కరిస్తున్నాను. తదుపరి తొమ్మిదవ శ్లోకం. ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావి విక్రమక్రమ అనుత్తమాదురాదర్శ కృతజ్ఞ కృతిరాత్పవం. ఈశ్వర సర్వశక్తి సంపన్నుడైన వాడు, విక్రమి విశేషమైన శౌర్య పరాక్రమ గలవాడు, ధన్వి శారంగమన ధర్మం ధరించినవాడు, మేధావి సర్వ విషయ గ్రహణ సామర్థ్యము కలవాడు, విక్రమ సాధకులను మెల్లమెల్లగా ఉన్నత ప్రథమును కొనిపోవాడు, క్రమ నియమానుసారంగా ఆచరించేవాడు, అనుత్తమ తన్ను మించిన వారు లేనివాడు. దురాదర్శ ఎవరికైనా ఎదురించి గెలవరాని వాడు. కృతజ్ఞ ప్రాణులు చేయు పుణ్యపాప కర్మలు గ్రహించేవాడు. కృతి సర్వవిధి కర్మలకు ఆధారమైన. ఆత్మవాన్ తన మహి మహిమయందే సర్వదా సుప్రతిష్ఠుడై ఉండేవాడు అయిన శ్రీమన్నారాయణకు శిరసా నమస్కరిస్తున్నాను. మంగళాశాసన ప్రేమరాచార్య పురోగమై సర్వై సత్పర్వరాచార్యై సత్కృపాయాస్తు.